హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు కూడా ఇలాగే యూజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఏం లేదండి, చిన్న చిన్న పార్టీస్, ఏమైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్ లుక్ అండి. ఎక్కువగా హెవీగా గంటలు గంటలు కాకుండా మన హస్బెండ్స్ మనల్ని తిట్టకుండా ఇలాగే సింపుల్గా రెడీ కాండి, చాలా బాగుంటుంది. లుక్ అయితే అదిరిపోతుంది. చూడండి, ఇక్కడ ప్రైమరీ వాడాలి ఫస్ట్. అయితే ప్రైమరీ యూజ్ చేస్తే ఏంటంటే మన పోలేస్ ఏమన్నా ఉన్నాయో కూడా అవి మొత్తం మూసుకుపోతాయి అన్నమాట. అంటే ఏమైనా డ్యామేజెస్ కూడా రానివ్వదు. డైరెక్ట్గా ఫౌండేషన్స్ ఇవన్నీ అప్లై చేసుకోకుండా ప్రైమరీ పెట్టేసుకొని తర్వాత ఫౌండేషన్ పౌడర్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. మన ఫేస్ని కొంచెం ఇంకా గ్లోయింగ్గా చూపిస్తుంది అనమాట. ఇక్కడైతే నేను ఫెయిర్ అండ్ లవ్లీ వాడుతున్నానండి. ఎందుకంటే మన ఇంటిదే ఇంట్లో ఎక్కువ మనం ఫెయిర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తుంటాం కాబట్టి ఎలాంటి డ్యామేజ్ అయితే నాకు ఇంతవరకు రాలేదు. నేనైతే ఫెయిర్ అండ్ లవ్లీలోని ఒక చిన్న డ్రాప్ అంతా వేసుకొని అప్లై చేసుకుంటాను. మొత్తం అప్లై చేసుకోండి. నెక్కి, ఇక్కడ ముక్కు పైన మీకు ఎక్కడెక్కడ బ్లాక్ హెయిర్స్ ఎక్కువగా ఉన్నాయో, నల్ల మచ్చలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయో అక్కడైతే యూజ్ చేయండి. ఎక్కువగా రబ్ చేయకుండా ఏదో అట్లా సింపుల్గా రబ్ చేయండి. ఎందుకంటే ఎక్కువగా రబ్ చేయడం వల్ల మన మన స్కిన్ కూడా కొంచెం డ్యామేజెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ క్రీమ్స్ అయితే డ్యామేజ్ అయ్యేదైతే కాదు. ఇంతవరకు అయితే నా ఫేస్లో ఎలాంటివి కాలేదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫౌండేషన్ అయితే అప్లై చేసుకున్నాను చూడండి, అప్పుడే కొంచెం గ్లోయింగ్గా అనిపిస్తుంది. ప్రైమరీ పెట్టుకున్న తర్వాత ప్రైమరీ తర్వాత ఫౌండేషన్ పెట్టుకుంటే ఇంకొంచెం గ్లోగా అనిపిస్తుంది. నేనైతే ఇక్కడ పౌడర్ వాడుతున్నాను. నేను ఇక్కడ బీబీ పౌడర్ వాడుతున్నాను. మీషోలో ఇది కూడా ఆర్డర్ చేసుకున్నాను. అన్ని ఐటమ్స్ ఆల్రెడీ మీషోలోనే బుక్ చేసుకున్నాను నేను. చూడండి, ఇలా బ్రష్తో మీరు కూడా వాడేయండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే అయిపోయింది పౌడర్ కూడా. నెక్ దగ్గర ఇక్కడ అంతా అప్లై చేసుకోండి. చూడండి, ఇంకొంచెం గ్లోయింగ్గా మారింది ఫేస్ అయితే. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ లిప్స్టిక్. లిప్స్టిక్ అంటే నేను ఏది పెట్టాను, లిప్ బామే పెడతాను. స్ట్రాబెర్రీ ఇంట్లో మనకి ఏది ఉంటే అదే లిప్ బామ్ పెడతాను. తర్వాత వ్యాజ్లైన్ అయితే అప్లై చేసుకుంటాను. ఏది లేకపోతే వ్యాజ్లైన్ అయితే అప్లై చేసుకుంటాను. ఏదో అట్లా సింపుల్గా ఒక సింధూరం బొట్టు పెట్టేసుకోవాలి, ఇంతే అండి. చాలా బాగుంది కదా లుకింగ్ అయితే. ఇలా మీకు ఇష్టం హెయిర్ లీవ్ చేసుకోవాలంటే హెయిర్ లీవ్ చేసుకోకు, నేనైతే ఇలా క్లిప్ పెట్టేసుకుంటాను, అంతే ఫైనల్ లుక్. నా ఛానల్ మీరు కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా ఏం చేయాలి, ఫస్ట్ ఏది తీసుకోవాలండి. లాస్ట్ అయితే మన ప్రైమర్ స్ప్రే అండి. ఇది స్టార్టింగ్లో అయినా కొట్టుకోవచ్చు, తర్వాత మేకప్ లుక్ అంతా అయిపోయిన తర్వాత అయినా సరే మనం స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకి మేకప్ అనేది మంచిగా పడుతుంది అనమాట ఫేస్కి, మన స్కిన్కి.